అందరికీ శుభోదయం. నా పేరు సహస్ర. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను విరామ చిహ్నాలు గురించి చెప్పబోతున్నాను. మనం రాసేటప్పుడు, చదివేటప్పుడు ఎక్కడ ఆగాలో ఎక్కడ ఆగొద్దో తెలిపేవే విరామ చిహ్నాలు. బిందువు ఇంకా వాక్యం ముగిసింది సమ సందర్భంలో వాడుతారు. ఉదాహరణ, గోపి అన్నం తింటున్నాడు. వాక్యాంశ బిందువు. దీనిని వాక్యం ఇంకా పూర్తి కాలేనప్పుడు వాడుతారు. ఉదాహరణ, చైత్ర, అన్విత కలిసి బడికి వెళ్ళారు. ప్రే ప్రశ్నార్థకం. మనము వేరే వాళ్ళని ప్రశ్నిస్తున్నప్పుడే వాడుతారు. ఉదాహరణ, నీ పేరు ఏమిటి? ఆశ్చర్యార్థకం. మనం చదివేటప్పుడు ఏమన్నా ఆశ్చర్య కొలిచే అప్పుడు దీనిని వాడుతారు. ఉదాహరణ, అబ్బో హైదరాబాద్ జూ పార్క్ ఎంత పెద్దగుందో. ధన్యవాదాలు.